శ్రీ భక్త కనకదాసు రాష్ట్ర స్థాయి జయంతోత్సవ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా అనంతపురం జిల్లా కేంద్రంలో ఈరోజు నిర్వహించారు. Welcome to GSTR Kundurpi. Anantapuram నగరంలోని గుత్తి రోడ్డులో ఉన్న భక్త కనకదాసు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నాయకులు. అనంతరం కేటీఆర్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన శ్రీ భక్త కనకదాస రాష్ట్ర స్థాయి జయంతోత్సవాలలో పాల్గొన్న ముఖ్య నాయకులు సభను ఉద్దేశించి పలువురు వక్తలు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత గారు, అనంతపురం హిందూపురం ఎంపీలు అంబికా లక్ష్మీనారాయణ గారు, బీకే పార్థసారథి గారు, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మాజీ మంత్రివర్యులు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు, కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారు, రాష్ట్ర B C welfare principal secretary Polo Bhaskar గారు, ఐఏఎస్ రాష్ట్ర బీసీ వెల్ఫేర్ సంచాలకులు మరియు managing director doctor M Mallikarjuna గారు, ఐఏఎస్ జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు, V I A S assistant collector B Vinutna గారు, బీసీ వెల్ఫేర్ డిడి ఖుష్బు కొటారి గారు, ఆర్డీఓ కేశవనాయుడు గారు, డిటిడబ్ల్యూఓ రామాంజనేయులు గారు, పలువురు ప్రజాప్రతినిధులు, వెనుకబడిన తరగతుల సహకార సంఘాల నాయకులు, ఆయా శాఖల అధికారులు, కురుబ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన ముద్దుల మామయ్య పార్థసారథి గారికి, మరి రాష్ట్రంలో రాష్ట్రంలో నేను ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ జిల్లాకు పోయినా మీది బడుగు బలహీన వర్గాల ప్రతినిధి పరిటాల రవి గారి పెనుగొండ కాన్స్టిట్యున్సీనా బడుగు బలహీన వర్గాల బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు వారి కుటుంబం మొత్తం ఉన్న మన మాజీ మంత్రివర్యులు, మన రాప్తాడు శాసన సభ్యులు అక్క సునీతమ్మక్క గారికి, మరియు రాజకీయాలు కొత్త అంటున్నారు, నేను వ్యాపారం చేస్తా, కాంట్రాక్టర్ చేస్తా, నేను నాకేమీ తెలీదు అంటూనే ఎంతో మందికి వేలాది మందికి ఉపాధి చూపిస్తూ మన సామాజిక వర్గానికి నేను సైతం మీతో అంటూ ఉంటున్న కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారికి, మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది అన్న నందమూరి తారక రామారావు గారు, దాన్ని అమలు పరిచింది మన యువజన లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఆ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈ రోజు యాభై తొమ్మిది కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అందులో మన కులానికి కర్నూలు జిల్లాలో కూడా మన కురుబులని అన్ని విధాలుగా పైకి తీసుకురావాలి, విద్యావంతులు కావాలి, చైతన్యవంతులు కావాలని చెప్పి గుర్తించి ఎంతో సీనియర్ నాయకులు.
మీరు చెప్పిన చాలా విషయాలు చెప్పారు. అదేవిధంగా ఇన్సూరెన్స్ అయితేనేమి ఇతర విషయాలు కూడా మాట్లాడారు. అవన్నిటినీ పరిగణలోకి తీసుకుని తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఏ కష్ట నష్టాలు వచ్చినా ముందు నిలబడతామని సందర్భంగా తెలియజేస్తూ ఒక మాట ఇచ్చా. ఎలక్షన్ బిఫోర్ అక్కడ వెంకటాపురంలో మన కులస్తుల మీద దౌర్జన్యం చేసి ఒక ఇల్లు కడితే దాన్ని కూడా మూసించారు, బండ్లో బండ్లు అడ్డంగా బాధించారు. అది వారం పది రోజులు ఆ ఊరికెళ్ళి నేనే పీకేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట ఇచ్చాం, మాట మీద నిలబడతాం. ఆ రోజుల్లో ఉండే మహానుభావులు ఏమి పట్టించుకోలేదు. అక్కడ అన్యాయం జరిగితే అది మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం తొందరలోనే గ్రామాన్ని పరివే ప- ప- పర్యటిస్తాం. వాడు ఏమైతే హామీ ఇచ్చామో ఆ హామీలను కూడా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే కాలాతీతం అవుతూ ఉంది. తప్- మా బావమరిది మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇప్పటికిప్పుడే ప్రకటించేదానికి కాదు, అన్ని ఆలోచన చేసుకుని ఎంత వీలైతే అంత ఎక్కువ నిధులు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. అందరూ సమానం. ఏడు నియోజకవర్గాలు ఉంటాయి, అన్ని నియోజకవర్గాలు.